కలర్ పోవడం కూడా ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ చాలామంది ఈ శారీస్కి గంజి పెట్టాలా, స్టార్చ్ అప్లై చేయాలని అడుగుతున్నారు. ఈ కాటన్ శారీసే కాదండి, మీరు కాటన్ శారీస్ ఏ శారీస్ పర్చేస్ చేసినా ఖచ్చితంగా మీరు స్టార్చ్ అప్లై చేయాలండి. ఓన్లీ గ్రే అండ్ బ్లాక్ డిజైన్స్లోనే మీకు ఇన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నానండి. సో మా దగ్గర Pallavi cottons, Meena cottons, printed sarees, handloom Kanchi cottons, Bengali cottons, Dhaka.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ పర్చేస్ చేయొచ్చండి. భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి మీకు పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. సో చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మీకు Markandeya Nagar Kodanda Ramalayam temple near by Pandaripuram Sugali colony దగ్గర ఇది అండి అడ్రస్ వచ్చేసి మీకు complete address, Google Maps link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. అండ్ ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్లో special collection with free shipping ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో grey cotton sarees, grey and black డిజైన్స్లో మీకు కంప్లీట్గా ఈ శారీసే చూపిస్తాను. కలెక్షన్ చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న designs grey and black cotton sarees. అంటే గ్రే అండ్ బ్లాక్ డిజైన్స్లో మీకు ఈ కాటన్ శారీస్ అన్నీ వస్తున్నాయి. 100 count pure cotton with light weight ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. బై వాష్ శారీ మీకు సాఫ్ట్ ఉంటుంది. స్టార్టింగ్ మీకు గంజి స్టార్చ్ అప్లై చేసి వస్తుంది. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా శారీలో చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ విత్ శారీ. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. మీకు వీడియోలో 16 డిజైన్స్ చూపిస్తాను. ప్రతి శారీ డిఫరెంట్గా ఉంటుందండి. వీటిలో బ్లౌజెస్ మీకు 80 centimetres blouse combination, all over print వస్తుంది. సో యాజ్ టీజ్గా మీకు బార్డర్ ఏది వచ్చిందో ఆ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం బ్లౌజ్ కానీ శారీ కానీ సేమ్ ఉంటుందండి. పైచింగ్ కూడా 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 799 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీస్ మీకు కావాలంటే సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా ఈ శారీస్ మేము సప్లై చేస్తామండి. ఈ కలెక్షన్ అంతా మీకు వీకెండ్ స్పెషల్ కింద భావన హ్యాండ్లూమ్స్లో చూపిస్తున్నాము. ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్లో స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. అండ్ ఈ సాటర్డే రోజునైతే మీకు ఈ గ్రే కాటన్ శారీస్ చూపిస్తున్నాను. పైచింగ్ చూడండి, మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఇంకా ఫొటోస్ క్లియర్గా చూస్తామన్నా మేము ఫొటోస్ పంపిస్తామండి. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు కలెక్షన్స్ ఫొటోస్ చెక్ చేయొచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్న ఈ డిజైన్సే కాదండి, ఎస్టర్డే కూడా మీకు beautiful pure cotton sarees and గద్వాల్లో కూడా చెక్స్ ప్యాటర్న్ గద్వాల్ శారీస్ చూపించాము. ఆ వీడియో కూడా చూడండి, ఆ కలెక్షన్ కూడా బాగుంటుంది. ఒకవేళ మీకు ప్రీమియం గద్వాల్స్ కావాలన్నా కానీ మీరు మాకు మెసేజ్ చేసి కలెక్షన్ చూడొచ్చు అండి. చెక్ చేసిన తర్వాతే మీరు ఆల్ కన్ఫామ్ అనుకున్న తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. చాలామంది ఇలాగా గ్రే అండ్ బ్లాక్ కాటన్స్లో అడుగుతున్నారండి. డిజైన్స్ చాలామంది అడుగుతున్నారు. అందుకే ఈ శారీస్ మీకు ఈ వీడియోలో మొత్తం కంప్లీట్గా ఇవే చూపిస్తున్నాను. ఇవి మీకు ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుంది అండ్ లుక్ వైజ్గా బాగుంటుంది, ప్రీమియం లుక్ వస్తుంది. కాటనే కాబట్టి మీకు కంఫర్ట్ కూడా ఉంటుంది. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సెల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి ఆర్డర్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మా మెయిన్ ప్రియారిటీ. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, అంటే మీకు గ్రే కలర్ 2 షేడ్స్ వచ్చింది. Sari middle part of the sari అంతా కూడా బ్లాక్ కలర్ వచ్చింది. అండ్ ఈ డిజైన్ కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా బ్లౌజెస్ కూడా మీకు 80 సెంటీమీటర్స్ వస్తాయండి. పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీకు కలర్ పోవడం కూడా ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ చాలామంది ఈ శారీస్కి గంజి పెట్టాలా, స్టార్చ్ అప్లై చేయాలని అడుగుతున్నారు. ఈ కాటన్ శారీసే కాదండి, మీరు కాటన్ శారీస్ ఏ శారీస్ పర్చేస్ చేసినా ఖచ్చితంగా మీరు స్టార్చ్ అప్లై చేయాలండి. ఆ స్టార్చ్ అప్లై చేస్తూ ఐరన్ చేస్తూ ఉంటే శారీస్ చాలా బాగుంటాయి. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఇలా మీకు భావనా హ్యాండ్లూమ్స్లో ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తామండి. కాటన్లో all types of designs and printed sarees, handloom designs మా షాప్లో మీరు ఎప్పుడూ చెక్ చేయొచ్చండి. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ చాలామంది సో ఆ వీడియో చెక్ చేసేటప్పటికి మేము ఆఫీస్కి వెళ్తున్నాము, ఈవినింగ్ వచ్చేటప్పటికి లేట్ అయిపోతుంది, అప్పటికే కలెక్షన్ అయిపోతుంది అంటున్నారు. మీకు ఒకవేళ స్టాక్ అనేది ముందే చెక్ చేయాలంటే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో టుమారో వచ్చే వీడియో మీకు టుడేనే ఫొటోస్ పంపిస్తాము గ్రూప్స్లో. మీరు ఒకవేళ ఆ గ్రూప్లో పంపించిన ఫొటోస్ మీకు నచ్చితే మీరు ముందుగానే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. సో మా గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ మాకు మెసేజ్ చేస్తే మీకు ఫార్వర్డ్ చేస్తాము. పైట్ చెంగ్లా వస్తుంది. And only grey and black డిజైన్స్లోనే మీకు ఇన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నానండి. సో మా దగ్గర Pallavi cottons, Meena cottons, printed sarees, handloom Kanchi cottons, Bengali cottons, Dhaka cotton sarees, muslin cottons, ఇలాగ all types of cotton sarees మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు పంపిస్తాము. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. సో ప్రతి శారీ డిజైన్ చెక్ చేయండి క్లియర్గా. మీకు ఒకవేళ డిజైన్స్ అర్థం కావట్లేదు, ఫొటోస్లో ఇంకా క్లియర్గా చూస్తామని మాకు మెసేజ్ చేయండి. మీకు ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తామండి. అండ్ మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful design. And ఈ శారీ కూడా మీకు borders, two borders, same borders with black colour. Remaining sari అంతా గ్రే కలర్. మీకు బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. ప్రతి శారీ బ్లౌజ్ కూడా మీకు ప్రింటెడ్ వచ్చినాయండి. అండ్ పైచంగ్ ఈ శారీలో ఇలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 799 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful grey and black design sarees నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.